నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండలంలో గల కేసేపల్లి పాత పంచాయతీ కార్యాలయ ప్రాంగణంలో గ్రామ సర్పంచ్ రామంజనమ్మ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభకు ముఖ్య అతిథిగా డిఎల్పిఓ విజయ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ గ్రామ సభలో కురగానిపల్లి గ్రామస్తులు తమ గ్రామాన్ని కేసేపల్లి పంచాయతీ నుండి వేరు చేసి వేరే పంచాయతీగా చేయాలని సంబంధిత అధికారులను కోరారు. దీనికి సంబంధించిన అధికారులు గ్రామ సభకు హాజరై గ్రామస్తులకు ఓటింగ్ నిర్వహించారు. ఈ ఓటింగ్లో మొత్తం 90 మంది గ్రామస్తులు పాల్గొనగా 85 మంది కురగానిపల్లి గ్రామాన్ని సపరేటు పంచాయతీ కావాలని చేతులు లేపారు. 5 మంది మాత్రమే వ్యతిరేకంగా చేతులు లేపారు. ఈ విషయంపై గ్రామస్తులు ఇచ్చిన నివేదికను పై కలెక్టర్కి పంపుతామని, పై అధికారులు ఏ నిర్ణయం తీసుకున్నది సచివాలయం అధికారులకు తెలియజేస్తామని గ్రామస్తులకు తెలియజేశారు. ఈ సభలో మండల డిప్యూటీ ఎంపీడీఓ శైలజారాణి, సచివాలయ కార్యదర్శి లక్ష్మి, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయించుకొని దానిని, ఇది మొదటి స్టెప్ అన్నమాట. గ్రామ సభ అనేది మీ ప్రజల అభిప్రాయాల్ని ప్రతిదీ రికార్డ్ చేసి వాటిని ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరుగుతుంది. మొదటి దశ ప్రక్రియని మనం ఇక్కడ గ్రామ సభ ద్వారా మనం చేపడుతున్నాము. మాత్రమే ఇక్కడ నిర్ణయించినటువంటి తీర్మానాన్ని మనము ఎంతమంది గ్రామస్తులు ఉన్నారు, ఎన్ని ఓటర్లు ఉన్నాయి, ఆ గ్రామానికి ఈ గ్రామానికి ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఈ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ప్రతి ఒక్క వివరాలతో సహా తిరిగి రిపోర్టు తయారు చేసి ఎంపీడీఓ గారు మరియు ఎంఆర్ఓ గారు సదరు రిపోర్టుని పై అధికారులకు అంటే జిల్లా లెవెల్ అధికారులకి పంపడం జరుగుతుంది అనమాట. తర్వాత ఈ రిపోర్టుని జిల్లా కలెక్టర్ గారి పరిశీలన నిమిత్తము ఉంచబడుతుంది. కలెక్టర్ గారు మొత్తం వివరాలని పరిశీలించి కొత్త పంచాయతీ ఏర్పాటుకి సిఫార్సు చేస్తారు. ప్రతి పంచాయతీకి ఇందులో ముఖ్యంగా పరిశీలించేది ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి పంచాయతీకి కనీస జనాభా ఎంత ఉంది, భౌగోళిక సమీకరణలు, దీని యొక్క ఆదాయ వనరులు, పరిపాలనా సౌలభ్యము, ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని రిపోర్ట్లు చేసి పంపడం జరుగుతుంది. సవివరంగా చెప్తారు. నాకు తెలిసిన విషయాలని మీతో పంచుకోవడం జరిగింది. ఈ బైఫర్గేషన్ గురించి, తద్వారా ఏ రకంగా ముందుకు అడుగేయాలన్న విషయాల గురించి మన జిల్లా
నా విన్నపము, ఇక్కడికి ఇచ్చేసిన మన డిఎల్పిఓ సార్ గారు, డిప్యూటీ ఎంపీడీఓ మేడము, సర్పంచ్ గారు అందరము ఇక్కడ వీటికి ప్రత్యేకంగా గ్రామ సభ కోసం చేయడం జరిగింది. కాబట్టి మీరు డిఎల్పిఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, వారి సూచనల మేరకు మనము ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సర్పంచ్ గారి అధ్యక్షతన గ్రామ సభ కండక్ట్ చేయడం జరిగింది. సార్ డిఎల్పిఓ సార్ మాట్లాడతాడు.
గ్రామ సభకు అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, ఎంపీడీఓ గారికి, డిప్యూటీ ఎంపీడీఓ గారికి, పంచాయతీ కార్యదర్శి, ఇక్కడికి వచ్చేసిన విలేజర్స్కి అందరికీ పెద్దలకి నా నమస్కారం. గ్రామ పంచాయతీని మీరు బైఫర్కేట్ అంటే విడదీయాలని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన మేరకు ఈరోజు ఫస్ట్ గ్రామ సభ నిర్వహించి ఆ గ్రామ సభలో మీ అభిప్రాయము ప్లస్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, మీ అభిప్రాయం అనేది తెలియజేసుకొని మీ తెలుసుకొని అది రికార్డ్ చేసి హైయర్ అథారిటీస్ మన డిపిఓ గారికి సబ్మిట్ చేసి గవర్నమెంట్ నుంచి మీకు ఇది మన జిల్లాలోనే బైఫర్కేట్ చేసేదానికి కలెక్టర్ గారు కానీ డిపిఓ గారు కానీ పవర్స్ లేవు. మనం గవర్నమెంట్ సబ్మిట్ చేసి గవర్నమెంట్ ద్వారా జీవో ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది కూడా మన కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మీరు ఇచ్చిన సబ్మిట్ చేసిన గ్రామ సభలో మనం తీర్మానం చేసిన మేరకు గ్రామ సభలో ఎంతమంది పార్టిసిపేట్ చేసి డివైడ్ చేయాలని కోరి ఉన్నారో ఆ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి డిపిఓ ద్వారా సబ్మిట్ చేస్తాము. అక్కడి నుంచి కమిషనర్ గారు ఇన్ఫర్మేషన్, ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంటే ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇంకా అడిషనల్గా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కూడా ఆ ఇన్ఫర్మేషన్ అన్ని సబ్మిట్ చేసి మీ అభిప్రాయాలు అందరూ తెలియజేయాలని ఈ విలేజ్ పెద్దలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు. Thank you.
MPDO sir గారికి, ఈవార్డి మేడం గారికి, ఈవార్డి మేడం గారికి, అలాగే సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలైన కురగానిపల్లి, కేశవపల్లి గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారము. కురగానిపల్లి కేశవపల్లి గ్రామ పంచాయతీ నుంచి కురగానిపల్లి వేరు కావాలని కొంతమంది అర్జీ ఇచ్చి ఉన్నారు. ఆ విషయంగా ఈరోజు గ్రామ సభ కండక్ట్ చేయడం జరిగినది. ఇప్పుడు గ్రామ సభలో హాజరైన వాళ్ళలో ఎవరు అనుకూలంగా ఉన్నారు, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు అని ఇప్పుడు ఓటింగ్ ద్వారా వాళ్ళు చేతులు ఎత్తి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసే విధంగా ఇప్పుడు అంగీకారము చెప్పవలసిందిగా కోరుతున్నాను. కేశపల్లి గ్రామ పంచాయతీ నుంచి మధురా గ్రామమైన కురగానిపల్లి వేరు పంచాయతీగా కావడానికి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు దయచేసి వాళ్ళ చేతులు ఎత్తి వాళ్ళ అంగీకారాన్ని తెలపవలసిందిగా కోరుతున్నాను.
వస్తున్నారు మేడం, రజేపు ఉండదు మేడం, వస్తున్నారు వెనక జనాలు వస్తున్నారు, వెనకలు వస్తున్నారు. పోయి చెప్పిన అగో పైన మావాడు పైన.
సరే సురేష్, ఒకసారి హాజరైన వాళ్ళు ఒక్క నిమిషం అందరూ చేతు
సులభతరం అవుతుంది. కాబట్టి ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి. ఎవరు
వాళ్ళందరినీ గ్రామ సభ కౌంట్ కింద తీసుకుంటాము. ఆ తర్వాత వచ్చే వాళ్ళని కౌంట్ కింద తీసుకోము. ఎవరైనా ఉంటే ఇప్పుడే పిలిపించుకోండి.
అయిపోయి ఇప్పుడిప్పుడే యాక్షన్ లోకి వచ్చేది కాదు ఇది. అంటే ఇంకా నేను చెప్పకూడదు, చాలా టైం పడుతుంది. ఇన్ని స్టెప్పులు దాటుకుంటూ కమిషనర్ ఆఫీస్కి పోయి అక్కడ గెజిట్ రూపంలో రెడీ అయ్యి తిరిగి మీరు పబ్లికేషన్ కావాలా, ఇది కురగానిపల్లి సపరేట్ పంచాయతీ అని తిరిగి పబ్లికేషన్ కావాలా, ఇది ప్రొసీజరు. ఇది మనం మొదటి అడుగు వేస్తున్నాము. మీ అభిప్రాయాలన్నీ చెప్తే ఆ అభిప్రాయాలన్నీ పుస్తకంలో రాసుకొని తెలపడం వరకే మా పాత్ర. ఓకేనా?
చేతులెత్తడం జరిగింది. ఇప్పుడు వ్యతిరేకించే వాళ్ళు చేతులెత్తి మీ అభిప్రాయాలు తెలియజేయండి. అదే కురగాన్పల్లి విభజన వద్దు అనే వాళ్ళు చేతులెత్తండి. సార్ కౌంట్ చేసుకోండి. అనుకూలంగా ఉన్న వాళ్ళు సురేష్ కౌంట్ చేయి ఒకసారి.
గ్రామ సభలో వినండి, గ్రామ సభలో కేసేపల్లి నుంచి కురగాన్పల్లి విడదీయడానికి ఇప్పుడు ఈరోజు గ్రామ సభ నిర్వహించడం అయింది. కురగాన్పల్లి ఎంతమంది వ్యతిరేకత ఉన్నారు అనేది గ్రామ సభలో చెప్పినారు. కొంతమంది విడదీయాలని అభిప్రాయం తెలియజేశారు. మొత్తం 85 మంది కురగాన్పల్లి విడదీయాలని అభిప్రాయము చేతులెత్తి కూడా అభిప్రాయం తెలియజేశారు. గ్రామ సభలో హాజరైనది 90 మంది. 90 మందిలో 5 మంది వ్యతిరేకత అంటే కేసేపల్లి నుంచి కురగానిపల్లి సపరేట్ చేయకూడదు, అలానే ఉండాలి అని అభిప్రాయం తెలియజేసిన వాళ్ళు 5 మంది. కురగానిపల్లి సపరేట్ కావాలనేది 85 మంది గ్రామ సభలో మీ అభిప్రాయం తెలియజేశారు. ఈ గ్రామ సభలో మీరు తెలియజేసిన అభిప్రాయాన్ని డిపిఓ ద్వారా, కలెక్టర్ ద్వారా గవర్నమెంట్కి ప్రపోజల్స్ సబ్మిట్ చేస్తాము. అక్కడి నుంచి ఏమి ఇన్ఫర్మేషన్ అడిగినా, ప్రభుత్వం ఏమి ఉత్తర్వులు ఇచ్చినా అది మీకు తెలియజేస్తాం. Thank you.
4 రోజులు టైం ఇచ్చినారు కదా, టైం ఇచ్చినారు కదా. ఇప్పుడు ఒక నిమిషం లక్ష్మి, మనకి అంటే మేము సడన్ గా వచ్చి సడన్ గా ఒక రోజు నిర్ణయం తీసుకొని రేపు పొద్దున్నే ఇక్కడ గ్రామ సభ పెడతామని చెప్పలే.
అన్న ఒక్క నిమిషము.
ఆల్రెడీ ఈ రోజు మాకు కొన్ని అనుకూల అననుకూల పరిస్థితులు ఉన్నా కానీ మేము పోస్ట్ పోన్ ఎందుకు చేసుకోలేదు? ఒకసారి గ్రామ పంచాయతీ ఈ రోజు ఫలానా డేట్ అజెండా తెలిపినాక దాన్ని ఖచ్చితంగా మేము నిర్వహించాలా. మాకు ఈ రోజు నిర్వహించకపోవడానికి కూడా నాకు వేరే పని ఉంది, ట్రైనింగ్ ఉంది, సార్కి వేరే పని ఉంది.